చూడండి, ఈరోజు స్పెషల్ నా స్పెషల్ పప్పు చూడండి. ఒక్క పావు కిలో పప్పు వేసుకున్నాను. చక్కగా వాష్ చేసేసి ఉడకబెట్టుకున్నాను. ఇది చేసేటప్పుడు పిల్ల ఏమో పాపం వర్షం వస్తుందని లైట్గా బట్టల దగ్గర ఉంది, అందుకోసం పప్పు శుభ్రంగా వాష్ చేసుకుని మెత్తంగా ఉడకబెట్టుకున్నాను పప్పు. దాంట్లో ఏమి వేయలేదు ఇప్పుడు దాకా నేను. చూడండి, ఒక ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, పెద్ద ఒక స్పూన్ నిండా జీలకర్ర తీసుకున్నాను, ఒక ఐదు దాకా ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక మూడు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. దీంట్లో పసుపు వేసుకుంటున్నాను, చూస్తుండండి. చూసారుగా ఫ్రెండ్, పచ్చిమిర్చి ఎండుమిర్చితో కారం మాత్రం వేయను. ఇది ఒక వెరైటీగా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ వాటర్ లేదు, అందుకోసం దీంట్లోనే పసుపు గిన్నెలోనే నేను వాటర్ వేసుకున్నాను. చూడండి, మీ వంటలక్క ఇంకా వెరైటీ ఉంది, ఇంకా కొన్ని ఉన్నాయి వేసేయి. అప్పుడు దాకా ఒక ఐదు నిమిషాల దాకా ఇది ఉడకబెట్టుకోవాలని. చూడండి, పప్పు ఎంత చక్కగా ఎంత మంచిగా ఉడికిపోయిందో, ఎండుమిర్చి కూడా మంచిగా మగ్గిపోయినాయి. ఫ్రెండ్ చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయినాయి. టమాటాలు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఒక పావు కిలో వచ్చి టమాటాలు, తగినంత కొత్తిమీర, గుప్పిడంత కొత్తిమీర తీసుకున్నాను. ఇది తక్కువ మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలా. దీంట్లో మాత్రం అసలు రవ్వంత కారం కూడా వేసుకోకూడదు. ఐదు నిమిషాల తర్వాత ఇది చక్కగా ఉడికినాక మళ్ళీ చూపిస్తాను. పచ్చిమిర్చి, టమాటాలు, ఎండుమిర్చి అంతా మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను నిమ్మకాయ రసం, పెద్ద నిమ్మకాయలు వచ్చి రెండు తీసుకున్నాను, రసం తీసుకున్నాను. ఇలా ఈ నిమ్మకాయ రసంలో కొంచెం కూడా గింజ లేకుండా జాగ్రత్తగా తీసుకోవాలా, ఎందుకంటే చేదు అయ్యిద్ది. అందుకోసం ఈరోజు మాత్రం రవ్వంతా కూడా నేను చింతపండు వాడట్లేదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఫ్రెండ్ చూడండి, ఇప్పుడు నేను పప్పు గుత్తి తీసుకుని మెత్తగా మెత్తేస్తాను. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది, ఇంకా కొంచెం చేస్తాను, ఎందుకంటే కొంచెం బరక్ బరక్గా ఉంటుంది, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇది కొంచెం బాగుంటుంది. ఇంకా ఇది చపాతీలో తినొచ్చు, పుల్కాలో తినొచ్చు, దేంట్లో అయినా చాలా సూపర్గా ఉంటుంది. ఈ పప్పు నిమ్మకాయ పప్పుకు వచ్చి నేను కాంబినేషన్ ఏం పెడతానో చూస్తూ ఉండండి, చాలా టేస్టీగా చేస్తాను. సరే చూడండి, పప్పు ఎంత మంచిగా చక్కగా ఇట్లా మెత్తాను, ఇలా పలుకు పలుకుగా ఇలా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తాలింపు కోసం వెళ్తున్నాను. చూడండి, పెద్ద స్పూన్తో వచ్చి మూడు స్పూన్లు నేను నూనె తీసుకున్నాను. చూడండి, నూనె మంచిగా మరగబెట్టుకున్నాను. దీంట్లో వచ్చి ఒక స్పూన్ వచ్చి ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ వచ్చి ఆవాలు, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, పది వచ్చి చిన్నులపాయలు రెబ్బలు కచ్చాపక్కా దంచాను, ఒక్క ఎండుమిర్చి వేస్తున్నాను. ఈ ధనియాలు, జీలకర్ర, ఆవాలు, చిన్నులపాయలు, ఎండుమిర్చి చాలా టేస్ట్. పోపు దినుసులు మాత్రం ఏమి వేసుకోలేదు, పచ్చనిపప్పు సాయి మినపప్పు నేను వేసుకోవట్లేదు, ఎందుకంటే ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఉండండి చూడండి, ధనియాలు వేస్తే ఫ్రెండ్ జీలకర్రకి ధనియాలకి చాలా టేస్ట్ వచ్చింది. అందుకోసం నేను పచ్చెనపప్పు సాయి మినపప్పు తీసేసాను, ఇవే వేసుకుంటున్నాం, చాలా బాగుంటుంది. చూస్తుండండి, ఒక్క నిమిషం దాకా ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, మంచిగా పోపు అంతా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక ఐదు రెబ్బలు వచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను. చూడండి, నిమ్మకాయ పప్పు వేసేస్తున్నాను. ఇంట్లో నేను కొంచెం పలస పలసగా ఉండాలా, మరీ గట్టిగా ఉంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. మేము రైస్లో కలుపుకొని తినటానికి కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొంచెం వాటర్ వేసుకోకుండా గట్టిగానే పెట్టుకోండి. పప్పు నిమ్మకాయ పప్పు చాలా బాగుంటుంది. నాకు మాత్రం కొంచెం లైట్గా పలసగా ఉండాలా, మరీ గట్ గట్టిగా ఉన్నా కూడా రైస్లో నాకు నచ్చదు. అందుకోసం ఇంత లూజ్గా పెట్టుకుంటున్నాను. మీరు మాత్రం వేసుకోవాలంటే గట్టిగా చేసుకోండి. చూడండి ఫ్రెండ్, నేను శుభ్రంగా తాలింపు వేసుకుని చక్కగా ఒక పది నిమిషాలు తక్కువ మంట మీద ఈ నిమ్మకాయ పప్పు వండుకున్నాను. ఇప్పుడు లాస్ట్లో నేను స్టవ్ ఇప్పుడు కట్టేసాను, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంకా ఉడకబెట్టుకోకూడదు, బాగుండదు, అందుకని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఇప్పుడు చక్కగా ఇట్లా కలుపుకొని ఇప్పుడు నేను మూత వేసి పెట్టుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నిమ్మకాయ పప్పుతో నేను కాంబినేషన్ ఏం పెట్టిద్ది మీ వంటలక్క అనుకుంటున్నారు. చాలా సూపర్గా చాలా టేస్టీగా నిమ్మకాయ పప్పుకి కాంబినేషన్ కోడి ఏపుడు, చిన్నులపాయ కోడి ఏపుడు చేస్తున్నాను. చాలా సూపర్గా చేస్తాను, చూస్తూ ఉండండి ఎలా చేసిద్ది మీ వంటలక్క. చూడండి, మూడు స్పూన్లు వచ్చి నేను నూనె వేసుకుంటున్నాను. అరకిలో వచ్చి నేను కోడి మాంసం వేసుకుంటున్నాను. కొంచెం వస్తే నేను టేస్ట్ కోసం వచ్చి సాల్ట్ వేసుకుంటున్నాను కొంచెం. చూడండి, ఇలా తక్కువ మంట మీదే నేను కొంచెం సాల్ట్ వేసుకుని ఇలా మగ్గించుకుంటున్నాను. కొంచెం లైట్గా ఉడకబెట్టుకోవాలా. అప్పుడు దాకా నేను చిన్నులపాయలు మసాలా వేసుకుంటున్నాను, కారం. చూడండి, నేను కోడి ఎప్పుడు చేస్తున్నానుగా, చిన్నులపాయ కోడి ఎప్పుడుకి కొంత కొన్ని సాల్ట్ వేసి నేను పొయ్యి మీద పెట్టి వచ్చాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇరవై వచ్చి చిన్నులపాయలు రెబ్బలు కచ్చా పక్కగా దంచేసాను. దీంట్లో వచ్చి రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ వచ్చి పసుపు వేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మంచిగా కోడి ఎప్పుడు అవుతుంది, చాలా బాగుంది, కమ్మటి వాసన వస్తుంది. కొంచెం నేను పసుపు అయినా ఏదైనా వేసుకోలేదు, రవ్వంత సాల్ట్ వేసుకుని నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో చిన్నులపాయలు రెబ్బలు, కారం, పసుపు, సాల్ట్ ఈ నాలుగు వేసుకుని మంచిగా మిక్సీ పట్టేసాను. చూడండి కచ్చా పక్కగా ఎంత బాగుందో. ఈ కారమే చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసమే నేను అంటున్నాను, చిన్నులపాయలు కోడి వేపుడు మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఎంత ఘుమఘుమలాడిపోతుందో, చాలా కలర్ఫుల్గా ఉంది. దీంట్లో చూడండి నేను గరం మసాలాలు వేసుకోలేదు, దీంట్లో వచ్చి అల్లం పేస్ట్ కూడా వేసుకోలేదు, ఉట్టి చిన్నులపాయలు కారం ఈ రెండుతో నేను ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది తక్కువ మంట మీద పెట్టుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలా, భలే బాగుంటుంది. చూడండి ఒక్క పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర సన్నంగా కట్ చేసుకున్నాను. ఇది ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఇది చెప్పలేము, అంత కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి మీ వంటలక్క ఏది చేసినా చాలా వెరైటీగా చాలా స్పెషల్గా చేసేది, మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. నేను ప్రతి వీడియో కూడా చాలా మంచిగా తీస్తున్నాను. మా ఫోన్లో ఎలా కనిపిస్తుంది ఏమో నాకు తెలియట్లేదు, చాలా బాగుంది నా వంటకం మాత్రం, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేస్తుండండి. ఇది ఒక ఐదు నిమిషాల దాకా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఒక కప్పు చిన్న కప్పు నిండా నేను కరివేపాకు తీసుకున్నాను, చాలా ఫ్రెష్ కరివేపాకు మా చెట్టుది. ఇలా చక్కగా కలుపుకోవాలా, ఒక్క నిమిషం దాకా పటపటలాడినట్టుగా ఫ్రై చేసుకోవాలా కరివేపాకు. ఇలా ఫ్రై చేసుకుంటే నీ చికెన్లో చాలా టేస్ట్ వచ్చింది. చూడండి ఒక్క పెద్ద నిమ్మకాయ తీసుకున్నాను, దాని జ్యూస్ కూడా వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కానీ అన్నీ ఒకే రకంగా చేసుకోకూడదు ఫ్రెండ్. ఏ వెరైటీకి ఆ వెరైటీ కరెక్ట్గా చేసుకోవాలా, అప్పుడు మన టేస్ట్ అనేది తెలిసిద్ది, ఏ దాంట్లో ఏ టేస్ట్ ఉండదో తెలిసిద్ది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుని కరివేపాకు వేసుకుంటే అన్నీ ఒకే రకంగా ఉంటాయి వంటలన్నీ, అలా నాకు నచ్చదు. ఇప్పుడు రెండో ముక్క కూడా వేసుకుంటున్నాను నిమ్మకాయ చెక్క. చూడండి ఫ్రెండ్, చాలా కమ్మగా చాలా టేస్ట్గా నేను చిన్నులపాయలు కోడి వేపుడు చేసేసాను. తప్పకుండా మాత్రం మీరు ట్రై చేయండి. ఇప్పుడు గార్నిష్ కోసం టేస్ట్ కోసం నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. అలా చూడండి, ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, రెడీ అయిపోయింది.